హాయ్, హలో, నమస్తే, welcome to my channel. BiggBoss season 9లో ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతమందికి నిజంగా ఇటువంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదురా బాబోయ్, అది లైఫ్లో కానీ ఇంక ఎక్కడైనా కానీ అని అనిపించిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా ఏ మనిషికైనా ఇంతకంటే దారుణమైన పరిస్థితి, Sanjana గారి లాంటి పరిస్థితి అస్సలు రాకూడదని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ డబ్బులు అనేవి లేకపోతే లేకపోయే కానీ కష్టపడి సంపాదించుకోవచ్చు. ఆమె డబ్బుల కోసం వచ్చింది అంటే నేనైతే నమ్మను, కానీ కనీసం ఆమెకున్న పరిస్థితుల వల్ల ఏదో ఆమెకున్నటువంటి ఆ నేమ్ని పోగొట్టుకుందాం, సో తెలుగు వాళ్ళకి దగ్గర అవుదాము అని ఆమె వచ్చిన ఆ ఇంటెన్షన్ చూసారు చూడండి. నిజంగా ఆమె అంతకు మించి ఇంకా ఏం చేయగలగరండి ఒక ఆడమనిషి. ఆడమనిషి అని కూడా ఆమె ఎప్పుడూ కూడా మెన్షన్ అయితే చేయట్లేదు. కానీ నేను ఎంత ఫైటర్ని, నేను ఎంత స్పోర్టివ్గా తీసుకొని ప్రతి ఒక్క విషయంలో నాదైనటువంటి శైలిలో నేను ఎంత 100% ఇస్తున్నా, ఎంత ప్రేమిస్తున్నా, జెన్యూన్గా ఇష్టపడుతున్నా, ఈ బ్యాక్ బిచింగ్ అనేది లేకుండా నా అంతట నేను ఎంత స్వయంగా కృషి చేస్తున్నా, నాకు మాత్రం ఒక్క సపోర్ట్ కూడా రావట్లేదు అని ఆమె పడే బాధ చూస్తుంటే నిజంగా అసలు అయ్యో అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. అసలు వీడియోలోకి వెళ్ళే ముందు సో ఒక మీకందరికీ కూడా ఒక చిన్న విన్నపం అండి. సో ప్లీజ్ మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కమెంట్ అయితే చేసేసేయండి. ఇక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నిజంగా ఇంకొంతమందికి రీచ్ అయితే వెళ్తుంది. సో నేను చెప్పే పాయింట్స్ కూడా చాలా జెన్యూన్గా ఉన్నాయి, ఎందుకంటే నేను ఎవరి గురించి స్పెసిఫిక్గా మెన్షన్ చేయట్లేదు. సో ఎపిసోడ్లో ఏం జరిగిందో వాటి గురించే చెప్పబోతున్నాను కాబట్టి సో మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా మంచి కంటెంట్ని ఇచ్చేదానికి, త్వరగా ఇచ్చేదానికి నేను కూడా ట్రై చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిజంగా ఈరోజు ఎపిసోడ్ ప్రతిదీ కూడా ఎంత బాధ కలిగించిందంటే ఆమె కృషికి తగ్గ ఫలితం దక్కలేదేమో అనిపించింది. ఉండేది 7 మంది. సో 7 మందిలో 6 బాక్సులు పెట్టారు. సో కళ్యాణ్కి లేదని చెప్పారు. ఇక 5 బాక్సులు ఉన్నాయి. సో 5 బాక్సెస్లో మనీ అయితే ఉన్నాయి. ఈ మనీని ఎలా షేర్ చేసుకోవాలి? అసలు BiggBoss టీం అయినా కానీ 0 పెట్టడం ఏంటండి అసలుకి? ఇది ఎంత అన్యాయంగా ఉంది. ఇప్పుడు ఆ 0కి ఎవరైనా కానీ అర్హులైతే కాదు కదా. అసలు Sanjana గారైతే అస్సలు అర్హురాలు కాదు 0 తీసుకునేదానికి, అది ప్రతి ఒక్క హౌస్మేట్కి తెలుసు. కానీ ఈమెకి ఆ సపోర్టింగ్ అనేది లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడ బాండింగ్స్ అని మాకు లేవు లేవు అంటారే ప్రతి ఒక్కరూ ఒక బాండింగ్ పెట్టుకొని అక్కడైతే ఉన్నారు. మీరు కూడా అనొచ్చు, ఈమె కూడా ఒక బాండింగ్ ఉంది కదా, ఇమ్మాన్యుయల్ ఈమెను సపోర్ట్ చేస్తున్నారు కదా అని. సో ఒక మనిషి ఏమీ చేయలేడండి అక్కడ నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ సో ఇక్కడ కూడా చాలా అంటే చాలా జరిగింది, గమనించిన వాళ్ళు మాత్రమే ఇది చూడగలరు.
ఇమ్మాన్యుయల్ ఏం చేస్తాడు? బాల్ తీసుకొచ్చి ఆమె పేరు చెప్పి ఇంత మనీ అని చెప్పి చెప్తాడు. తర్వాత ఓటింగ్ వేసేది ఎవరు? అక్కడ ఉన్నటువంటి వాళ్లే కదా. వీళ్ళు మంచి ప్లానింగ్లోనే ఉన్నారు. సో ఇమ్మాన్యుయల్, నీ పాటికి నువ్వు బాల్ తీసుకొని వచ్చి ఆమె పేరు చెప్పుకో, మాకేమీ బాధ లేదు. ఎందుకంటే మళ్ళీ నీకు మళ్ళీ చెడ్డ పేరు వస్తుందని నువ్వు అనుకుంటావు కాబట్టి నువ్వైతే తీసుకొచ్చి పాయింట్స్ పెడతావు, బట్ మేమైతే చేతులెత్తాం. అప్పుడు నువ్వు హెల్ప్ చేసినట్టుంటుంది, మేము హెల్ప్ చేయనట్టు మా వాళ్ళు మాకైతే వస్తారు. ఇదే ప్లానింగ్ అండి ఇక్కడ వేసుకున్నది. నిజంగా ఆ పేర్లు చెప్పాలంటే కూడా నాకైతే అస్సలు ఇష్టపుట్టట్లేదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ఫ్యాన్స్ అంతా అస్సలు తట్టుకోలేరు కదా, మీరేంటి మా వాళ్ళ గురించి ఇలా చెప్తున్నారు అలా చెప్తున్నారు అంటున్నారు కదా. అందుకని నేను ఎవరి పేర్లు తీయదలుచుకోలేదు. కానీ నిజంగా ఇది చూసిన వాళ్ళకు మాత్రం జెన్యూన్ అసలు ట్రోఫీ అర్హురాలు ఎవరు అని అంటే నా దృష్టిలో మాత్రము Sanjana గారి. అది ఇచ్చినా ఇవ్వకపోయినా ఆమె మాత్రం చాలామంది మనసుల్ని గెలుచుకుందనే చెప్పాలి ఈ యొక్క సీజన్లో. ఫస్ట్ నుంచి చూస్తున్నాం, ఆమె ఫస్ట్ కెప్టెన్ అయినప్పటి నుంచి ఆ కెప్టెన్ సారి మాత్రమే ఆమె నామినేషన్స్లోకి రాలేదేమో, ఇంకా నామినేషన్స్లోకి వస్తూనే ఉంది, సేవ్ అవుతూనే ఉంది. సో నామినేషన్లోకి ఒక పర్సన్ వస్తున్నారంటే ఆమె ఎంతో కొంత ఏదో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసినట్టే కదా బిగ్ బాస్లో. ఊరికే కూర్చొని సోఫాల్లో కూర్చొని లేకపోతే చైరుల్లో కూర్చొని బాతాకానీలు వేసుకుంటూ బ్యాక్ బిచింగ్ చేసుకుంటూ లవ్ ట్రాక్లు నడుపుకుంటూ లేకపోతే ఫ్రెండ్ అనే ముసుగులో ఉంటూ ఇవన్నీ అయితే చేయలేదు కదా. ఒక జెన్యూన్ బాండ్ అయితే ఉంది. అది ఏంటి, తను చిన్నపిల్లల్ని వదిలేసి వచ్చింది కాబట్టి సో ఇమ్మాన్యుయల్ని జస్ట్ ఒక పిల్లాడిలాగా చూసుకుంటుంది అంతవరకే. కానీ ఏ ఒక్క రోజు కూడా గేమ్లో అతని సహాయం అడిగింది లేదు, నన్ను తీసుకోలేదని అడిగింది లేదు, ఇక ఏమీ చేసింది లేదు. జస్ట్ వాళ్ళ ఆట వాళ్ళని తన ఆటను తననే ఆడుకొనిచ్చింది. ఈమె ఆట మాత్రం ఈమె ఆడుకుంటూనే వస్తుంది. నేను ఏది చేసినా ఏ కంటెంట్ ఇచ్చినా అది గుడ్డు దొంగతనం ఏదైనా దానికి ఇమ్మాన్యుయల్కి సంబంధం లేదు, ఎవరు తనని అడగకూడదని ముందుగానే చెప్పేసింది. సో తన దాంట్లో తనని ఇన్వాల్వ్ ఎప్పుడూ చేయలేదు. అటువంటి జెన్యూన్ పర్సన్కి ఇంత అసలుకి ఇంత అసలు మానసిక క్షోభ అంటారు కదా, అది ఇదేనేమోనని నాకైతే అనిపించింది ప్రతిసారి కూడా. సో ఇక ఫస్ట్ తనుజ అయితే నిజంగా ఈ అమ్మాయి కెప్టెన్ అయ్యేదానికి ఎవరు ఏమనుకున్నా కానీ ఈమె కారణం అండి, అది మాత్రం వాస్తవం. మీరు అనుకోవచ్చు అదేంటి ఆమె అంత కష్టపడి ఆడి కెప్టెన్ అయితే మరి మీరేంటి Sanjana గారే కెప్టెన్ అని Sanjana గారే సహాయం చేశారు అని అంటున్నారా అని అనుకుంటున్నారా? ఆ రోజు సుమన్ శెట్టి గారు ఏం చేశాడు? ఆయన చాలా తెలివైనవాడండి. మనం అనుకుంటాం కానీ తెలివే లేదని, ఈయనకి ఎక్కడ వాడాలో అక్కడ వాడే గుణం అయితే ఉంది. ఎందుకంటే ఆ రోజు ఆయన్ని సంచాలకుగా పిలిచి ఆ కత్తి పట్టుకోమన్న రోజు అందరూ ఆయనకి తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఇరికిద్దామని Sanjana గారిని పిలిచాడు. సో అక్కడ ఉండేది రీతు, అలాగే నిఖిల్, అలాగే Tanuja వీళ్ళ ముగ్గురు మాత్రమే ఉన్నారు కదా. ఆ రోజు వెయిట్ ఎవరి మీద వేస్తే ఇక రీతు అయితే 2 నిమిషాలకే ఇంకా కత్తి దించేసింది. ఇంకా ఉండేది ఇద్దరు. ఆ టైంలో ఈయన Sanjana గారిని పిలిచాడు. సో ఆమె పోతే పోయింది, ఆమె ఎవరికి వేస్తే ఆమెనే తిట్టుకుంటారు కదా, మనకేం సంబంధం లేదు, మిగతా వాళ్ళ జోలికి మనం వెళితే వాళ్ళు మన మీదకి వస్తారు అని ఈయన తెలివిగా Sanjana గారిని పిలిచాడు. పాపం Sanjana గారికి నిఖిల్ అంటే చాలా ఇష్టం, తను జెన్యూన్ పర్సన్ అని తనని చాలా ఇష్టపడేవాళ్ళు. అంటే ఒక మంచి బాండింగ్ వాళ్ళిద్దరి మధ్య ఉన్నా కానీ ఆ రోజు తనూజ వెళ్ళి రిక్వెస్ట్ చేసింది, సార్ నేను చాలాసార్లు ట్రై చేస్తున్నాను, సో నాకు రాలేదు, ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి అని ఆమె అడిగినందువల్ల సరే నేను చేస్తానన్న మాటతో ఆ రోజు వెయిట్ నిఖిల్కి వేసింది, తనూజాకు వేయలేదు. దానివల్లే నిఖిల్ది పడిపోయింది, తనూజ గెలిచింది. కానీ ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఆ పక్క రోజే ఏంటి మీరు నా ఊరూరికే డెమోని పొగడుతున్నారు, సో ఆ రోజు నాకు మీరు వెయిట్ వేయకపోయినా నా చేతులు పడిపోయినా నేను అట్లాగే నిల్చుకొని ఉండేదాన్ని, సెకండ్ రౌండ్ పెట్టుంటే అని ఏదో మాట వరుసకి సెకండ్ రౌండ్ పెట్టుంటే పరిస్థితి ఏంటి తనూజ అని ఏదో మాట వరుస కన్నదానికి ఏంటి మీరేదో చేశారన్నట్టుగా నీకు సెకండ్ రౌండ్ పెట్టుంటే మేబీ ఉండేదాన్ని, నా చేతులు పడిపోయినా నేను కష్టపడి ఆడేదాన్నని ఎంత కోపగించుకునింది. మీరు ఇలా మాట్లాడడం మంచిది కాదు Sanjana గారు, నాకు అసలు నచ్చట్లేదు మీ మాటలు అన్నట్టుగా అనేది కదా. ఆ రోజు నిజంగా నిఖిల్కి వేసుంటే ఈ అమ్మాయి పరిస్థితి కింద ఖచ్చితంగా పడిపోయిండేది, నిఖిల్ గెలిచుండేవాడు. ఆ యొక్క పని చేయడం వల్లే నిఖిల్ గౌరవ్ ఇద్దరు కూడా Sanjana గారి మీద కోపంతో ఆ రోజు ఏం చేశారు, ఆ బాంబ్ బిగ్ బాంబ్ అనేది వేశారు ఫ్యామిలీ వీక్ ముందు. సో దాంతోనే ఫ్యామిలీ వీక్ రాకుండా పోయింది. అప్పుడు ఇమాన్యుయల్ దగ్గర మళ్ళీ అడగాల్సి వచ్చింది, ఇదంతా ఈ తనూజాకి వేయడం వల్లే. సో ఆమె ఎన్ని నిందలు భరించినా ఈ అమ్మాయి నుంచి ఏదైనా అప్రిషియేషన్ ఎప్పుడైనా వచ్చిందా? అప్రిషియేషన్ కాదు కదా, సపోర్ట్ ఎప్పుడైనా రావాల్సినప్పుడు కూడా ఎప్పుడు ఇప్పటి వరకు నాకు తెలిసి ఎప్పుడూ రాలేదు. ఇక ఈ రోజు కూడా 2 lakhs Bharani గారు ఆ అమ్మాయికి ఇస్తుంటే సో ఏమీ మాట్లాడలేదు. పోనీలే డిజర్వ్ క్యాండిడేట్సే కదా, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా డిజర్వ్ క్యాండిడేట్స్ అని ఆమె ఒక్క మాట మాట్లాడకుండా ఓకే తనుజ నువ్వు తీసుకో అని చెప్పి ఆమె ఫస్ట్ రైజ్ చేసింది. దాని తర్వాత దానికి కూడా ఈ అమ్మాయి మీ అమ్మగారు అదే ఇమాన్యుయల్ అంటుంది, మీ అమ్మ నాకు ఎప్పుడెప్పుడు 2 lakhs ఇస్తే ఇంకా రైజ్ చేసేదానికి రెడీగా ఉంది, అంటే 2.5 lakh మాట్లాడకుండానే రైజ్ చేసేదానికి రెడీగా ఉందని ఇక్కడ కూడా చెప్తూ ఉంది. ఇక సుమన్ శెట్టి గారు నిజంగా ఆయన్ని చూస్తుంటే నాకు వచ్చిన కోపానికి నిజంగా ఇలాంటి వాళ్ళని ఎందుకు పెట్టుకొని BiggBoss పోషిస్తున్నాడా అన్నట్టుగా అనిపించింది పరిస్థితి. ఒక్క మాట మాట్లాడలేడు, ఒక దానికి స్టాండ్ తీసుకోలేడు. ఇక ఆమెను పెట్టుకొని నీ ఆట నాకేమీ కనపడలేదంటే ఈయన ఆట ఎప్పుడు నుంచి అసలు ఎవరికి ఏం కనిపించిందని ఈయన ఆట, ఈయన మళ్ళీ ఆమెని చెప్పడము నిజంగా ఆయనకి ఇచ్చేటప్పుడు ఆమె ఎంత హ్యాపీగా లాస్ట్ వీక్ అంతా ఆయన ఎన్ని మాటలన్నా వాటన్నిటిని పక్కన పెట్టేసి ఆయన ఎంత మోటివ్ చేస్తూ మోటివేట్గా మాట్లాడుతూ ఆయన ఓడిపోయినప్పుడు ఈమె కన్నీళ్లు పెట్టుకొని అంత కష్టపడి ఆడాడు కదా అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకొని, అలాగే ఈరోజు ఆయనకి 1,00,000 రూపాయలు ఇస్తుంటే అయ్యో మనకు పోటీ కదా అని ఆమె అనుకోకుండా పోనీలే డెమాన్ మంచి పని చేశావు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆయనకి 1,00,000 రూపాయలు ఇస్తున్నప్పుడు ఈమె చేయి రైస్ చేసి నాకు ఓకే అని చెప్పింది. ఇంత మంచి మనసున్న ఈమెని ఒక్క హౌస్ మేట్ కూడా అర్థం చేసుకోలేకుండా చివరికి బాల్ పట్టుకునే విషయంలో Thanujaను కూడా ఓడించి మరీ ఈమె బాల్ పట్టుకున్న దానికి బిగ్ బాస్ అన్యాయం చేశాడు, ఇక్కడ హౌస్ మేట్స్ అన్యాయం చేశారు. నాకు ఇక్కడ డేమాన్ పవన్ మీద కూడా ఒక కోపం అయితే వచ్చిందండి. డేమాన్ పవన్ ఆమెకి హెల్ప్ చేయలేదు 1.5 lakh అప్పుడు, కానీ ఈమె పాపం ఖచ్చితంగా డేమాన్కి రావాలని ఆమె హెల్ప్ చేసింది. అక్కడ కూడా ఆమె మంచి మనసుని చాటుకునింది. దాని తర్వాత బాల్ తీసుకున్నప్పుడు భరణి గారికి 0 ఇస్తాను, నేను 50,000 ఉంచుకుంటాను, ఎందుకంటే బాల్ పట్టుకున్నాను కదా, నేను 0 తీసుకోలేను కాబట్టి అని చెప్పి చాలా డీసెంట్గా భరణి గారు నేను మీ గేమ్ని తక్కువ చేయట్లేదు, కానీ నేను పట్టుకున్నాను కాబట్టి నేను 50,000 తీసుకుంటున్నాను, మీకు 0నే కాబట్టి ఉండేది ఇస్తున్నాను, నేను ఇంకేం అనట్లేదని చెప్పి చాలా డీసెంట్గా చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి కనీసం ఇమ్మాన్యుయల్ తనని సపోర్ట్ చేశాడు Sanjana, కానీ డేమాన్ అక్కడ సపోర్ట్ చేసేస్తుంటే ఇద్దరు ఓట్లు పడి ఆమె గెలిచుండేది. కానీ అక్కడ డేమాన్ అయితే ఒప్పుకోలేదు, తనూజ కూడా ఒప్పుకోలేదు. ఇక సుమన్ శెట్టి గారు అయితే అస్సలు ఒప్పుకోలేదు. ఆయన మాత్రం భరణి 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 ఈయనదొక్కటే మాత్రమే ఉంది. ఈయన మాత్రం టాస్క్ ఏమీ ఆడకుండా డేమాన్ పవన్తో ఫస్ట్ డే మాట్లాడేసి నాకు ఏదో ఒకటి ఇచ్చేస్తే నేను హాయిగా నా ప్లేస్లో నేను కూర్చుంటాను, ఇంకెవ్వరికి జోలికి రాను అన్నట్టుగా ఫస్ట్ డే డీలింగ్ పెట్టేసుకొని హ్యాపీగా డీమాన్ పవన్ ఏటో మంచి మూడ్లో ఉండి ఆయనకు 1 lakh అయితే ఇచ్చేశాడు. ఇక ఆయన నా పని అయిపోయిందిరా బాబోయ్ అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఇక ఇలాగైతే అందరూ కలిసి Sanjana గారిని మోసం చేయడము, ఆ యొక్క బాల్ పట్టుకున్న దానికి ప్రయోజనం లేకుండా జైల్లో పెట్టించడము, నిజంగా ఒక మనిషికి ఇంతకంటే నరకయాతన ఇంకేమన్నా ఉంటుందా? ఇంతమందికి నేను సహాయం చేసినా నాకు ఒక్కరు కూడా సహాయం చేయరని బాధ రాదా అండి? ఇక కన్నీళ్ళు పెట్టుకుంటే ఏదో సింపతి గేము, ఇక యాక్టింగ్ స్టార్ట్ చేసేసిందని కొంతమంది కమెంట్స్ పెడుతుంటారు. నిజంగా వాళ్ళకి మనస్సాక్షి ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఏ మనిషికైనా దెబ్బ తగిలినప్పుడు కన్నీళ్ళు రాక సంతోషం వస్తుందా? అయినా అప్పటికి ఆమె ఇలా అంటారనే చాలా వరకు కంట్రోల్ చేసుకొని నిజంగా కన్నీళ్ళని దాచుకొని ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇలాంటి వాళ్ళని ఇంత మోసం చేస్తున్న వాళ్ళని చూస్తుంటే నాకు నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ కూడా ఏంటి, గేమ్స్లో కూడా ఫస్ట్ గేమ్లో ఈమె ఆడకూడదు అంట. అదేంటండి అసలు మరీను ఇంత అన్యాయమా? దాని తర్వాత పాయింట్స్ తక్కువ వచ్చిన వాళ్ళకి ఎలిమినేషన్ ఉంటుందంట. అంటే ఈమెను తీసేద్దామని డిసైడ్ అయిపోయారా ఏంటి ఏమో. నేనైతే ఒకటే అనుకుంటున్నాను, ఆమెను సపోర్ట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా మిస్డ్ కాల్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి, లేకపోతే నిజంగా ఈమె లాంటి వాళ్ళకి అన్యాయం అయితే చేస్తారని నాకైతే అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే డిజర్వ్ క్యాండిడేట్స్ టాప్ 5లో ఉంటేనే బాగుంటుంది. ఈమెను కానీ టాప్ 5లో ఉంచకపోతే నిజంగా అంతకంటే వరస్ట్ థింగ్ బిగ్ బాస్ చరిత్రలో ఇంకేది ఉండదు, ఇంకా ఏది రాదు కూడా. ఇక నెక్స్ట్ సీజన్స్లో ఎవరు వచ్చినా కానీ నిజంగా మంచి వాళ్ళైతే నాకు తెలిసి రారండి. ఎందుకంటే ఇలా చేస్తున్నప్పుడు ఏ మంచి వాళ్ళు కూడా ధైర్యం చేసి రాలేరు. ఇక ఏ చెత్త వాళ్ళనో తీసుకురావాల్సిందే, కానీ ఇంక వాళ్ళని చూసే మనం సంతోషపడాలి. సో కాబట్టి ఈమె విషయంలో మాత్రం నేనైతే నిజంగా చాలా అంటే చాలా బాధపడుతున్నాను. మరి మీకేమనిపించిందో ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత? వీళ్ళు కుట్రలు, కుతంత్రాలు, వీళ్ళు చేసే యాక్టింగ్లు చూస్తుంటే అబ్బా ఏంట్రా బాబోయ్ అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఇక్కడ సపోర్ట్ లేకపోతే బిగ్ బాస్ హౌస్లో ఉండడం చాలా కష్టం అండి. ఈమె కాబట్టి నిలబడి నిజంగా వీళ్ళతో పోరాడుతుంది. ఇంకొకరుగానైతే ఎప్పుడో వెళ్ళిపోయిండేవారు. మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి. సో మీ టాప్ 5 ఎవరో కమెంట్ చేసేసేయండి. అలాగే Sanjana గారు 0కి అర్హురాలా అర్హురాలా కాదా కూడా కమెంట్ అయితే చేసేసేయండి. Thank you.